సో ఇక్కడ ఆ ఆ స్టాక్ కాన్ఫరెన్స్ ఆ జనరల్ అండ్ ఆఫీస్ కాన్ఫరెన్స్ జరుగుతుంది ఈ రోజు డివిడెండ్ కార్పొరేట్ సర్ అంటే డివిడెండ్ మాత్రం మన లైఫ్ లో రేట్ పొజిషన్

विट्रॉन यूनिट हमारे मैं इसको सर लोग दी फोर यूनिट वेल ट्रेन अब एजीआर सर सर एक ही नेक्स्ट लाइक सर नैक्टूटर ग्रो बैठकों संबंध इश्यू रही है फेस मन की एनआर संबंध సో మనకి అంటే గవర్నమెంట్ ప్రజెంట్ గవర్నమెంట్ మొదటి నుంచి కూడా ఈ స్పెషల్ ఆఫీసర్ సిస్టమ్ అనేది పెట్టడం జరిగింది అంటే జిల్లాలో ఏం జరుగుతుంది కొంత హైదరాబాద్ లెవెల్లో కూడా తెలియడానికి అదేవిధంగా జిల్లాలో ఎటువంటి సపోర్ట్ అయినా ఏమైనా హెల్ప్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికని ఈ సిస్టము ఆల్రెడీ మనకుంది సో ఇప్పుడు రెడ్డి గారు కూడా స్పెషల్ ఆఫీసర్గా జన్కమ్ అక్కడ ఏరియాలో పనిచేశారు పరంగా సైడ్ సో ఇక్కడ నిజామాబాద్లో రీసెంట్గా ట్రాన్స్ రైట్ పనిచేసామని టైం తెలుసుకుంటే ఇష్యూస్ తెలుసుకుందని ఈ స్పెషల్ ఆఫీసర్గా ఇచ్చారు సో త్రీ ఇష్యూస్ ఒకటి మనకి ఎన్టీ రేట్స్ ఇది ఏమైతే ఉంది సో జస్ట్ ప్రిపేర్నెస్ అసెస్ చేయడం ఏమైనా హెల్ప్ స్టేట్ లెవెల్కి కావాలన్నా కూడా ఎస్లేట్ చేయాలి అది సెకండ్ డే మార్కి సీజనల్ డిసీజెస్ థర్డ్ డే యూరియా ఎవేరిథో సో వి ఓన్లీ పే ద మార్కి అ 20 ఇష్యూస్ ఉన్నా కూడా అదే విధంగా ప్రిపేర్డ్ న సలాం వి జస్ట్ ఒకసారి క్లీన్ చేసుకొని చెయ్యవలసి ఉంది సో ముఖేట మనకి హైజీనిస్ సో లకిలి గుజంబాదు ఎక్స్ట్రై గుజంబాదు కూడా అప్రోడియేజ్ అనేది లేవు బట్ ఫ్యూ ఇష్యూస్ ఏమంటే ఒక మనకి ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్స్ దగ్గర రిపీటెడ్గా అంటే మనకి ఎవ్రీ ఇయర్ కూడా ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటుంది మనకి ఆ నవీపేట సైడ్ కానీ ఆ నవీపేట తిండ అటు అక్కడ వాళ్ళు ఫిషింగ్కి మరి పది వాటర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి వాళ్ళు ఫిషింగ్కి వెళ్తుంటారు వాళ్ళు అంత ట్రైన్ అయి ఉంటారు చాలా సార్లు డెత్స్ కూడా జరుగుతూ ఉంటాయి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ కానీ లేట్ ఈవినింగ్ వెళ్తూ ఉంటారు కొంతమంది ట్రకింగ్ కండిషన్లో కూడా వెళ్తూ ఉంటారు సో అది ఒక్కటి కొంత పోలీస్ సైడ్ నుంచి ఎస్ఆర్ఎస్పి వాళ్ళకి కూడా పెట్టి కొంత ఏరియాస్లో ఉన్న ఫీల్డ్ అఫీషియల్స్ కూడా అలెక్ట్ చేయాలి సో నెక్స్ట్ మనకి సెకండ్ ఆల్రెడీ కల్క్యులేటర్ కూడా డిస్కస్ చేసి మనకి డివిజన్ లో ఒక ఏరియాలో లాస్ట్ టైం కూడా ఫైర్ డిపార్ట్మెంట్ వరకు రిజల్లీ ఎలాగైతే ఫ్లో ఎక్కువ ఉంది మేము ట్రైన్ కాదు అని చెప్తే సో మనం ఎన్ఈర్ఎఫ్ని అప్పుడు తెప్పించి రెస్క్యూ చేయడం జరిగింది సో ఇవి ఏవైతే ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ మీద ఇలాంటి ఏరియాస్ ఉన్నాయో అవి కొంత అలర్ట్గా ఉండండి నెక్స్ట్ మనకి ఈ ఇండలబాయి దానికి ఆర్ఎన్బి బ్రిడ్జెస్ ఎక్కువ అవుతున్నాయి అది టూ త్రీ ఏరియాస్లో అవుతున్నాయి సో అక్కడ ఏమవుతుంది అంటే మీరు రోడ్డు డైవర్స్ అనేది కింద నుంచింది అంటే ఆ బాల్ నుంచి ఉంటుంది లాస్ట్ టైం కూడా అప్పటికి బ్రిడ్జ్ కంప్లీట్ కాలేదు నాకు తెలిసి ఇప్పటికే అయి సో మరి టెంపరీ రిస్టరేషన్ రోడ్స్ అన్ని అప్పుడు ఎక్కువ అప్పుడు కొంత ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూ అయింది సో అలర్నేట్ రూట్స్ కూడా కొంతమంది గానీ ఆ ఆల్టర్నేట్ రూట్స్ ఐడెంటిఫై చేసుకొని డైవర్షన్ वगి చేసుకొని ఐడిటి సో మెన్ తో టాప్ ప్రయారిటీ ఏమంటే నో రూమల్ వాస్ అంటే మార్కి జనరల్ గా హిమలయ్ దగ్గరకే ఈ డ్రౌనింగ్ కేసెస్ గానీ వాస్డే కేసెస్ ఆర్ రిఎలకేషన్ ఆల హౌసెస్ యాగా collapse అవ్వడం వల్ల జరుతా ఉంటాయి మనకి ముఖ్యంగా మున్సిపల్ ఏరియాస్లో కూడా లాస్ట్ టైం చూసుకుంటే ఫోర్ ఇయర్స్ ఒక పాప అంటే ఓపెన్ టైంలో పుట్టిపోయారు సో అవన్నీ కూడా సఫిషియెంట్గా ఉన్నట్టు ఎక్స్ షూట్ మనకి లాస్ట్ టైం అప్పుడు శాంత్ కుమార్ మ్యామ్ గారు సీఎస్గా ఉన్నప్పుడు ఇచ్చిన ఇన్స్ట్రక్చర్స్ కూడా అంటే ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ కూడా తీసేటువంటి సో అవన్నీ కూడా చెప్పారు సో అది లాస్ట్ టైం కొంత తారీఖు